అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన జీవితానికి విలువను పెంచుకోవడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి జీవితానికైనా విలువని తనంతట తానే పెంచుకోగలుగుతాడు తప్పించి వేరొకరెవరో మన యొక్క జీవితాన్ని విలువను పెంచలేరు. అంటే మన జీవితానికి విలువ రావాలి అని అంటే మనకు ఉండాల్సింది విచక్షణా జ్ఞానం అనేది ఒకటి ఉండాలి. అంటే ప్రతి జీవితం వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. ఈ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎవరైతే విచక్షణా జ్ఞానాన్ని ఉపయోగించి మంచి చెడులను విశ్లేషణ చేసుకొని నిర్ణయాలు తీసుకుంటారో, ఆచరణ చేస్తారో వాళ్ళు మాత్రమే వాళ్ళ యొక్క జీవితానికి విలువను పెంచుకోగలుగుతారు. అందరూ ఒకేలా పుడతాం, వివిధ వివిధ నేపథ్యాలు ఉన్నప్పటికీ కూడా మనిషి తనను తాను మలుచుకునేటువంటి ప్రయత్నం, తను తీసుకునేటువంటి నిర్ణయాల్లో శ్రద్ధ కనుక వహించగలిగినట్టయితే అందరి జీవితాలు విలువైనటువంటి జీవితాలుగానే మారుతాయి, ఉన్నతంగానే మారుతాయి. ఒక సాధారణమైనటువంటి పుట్టుక పుట్టినటువంటి వ్యక్తులు అసాధారణమైనటువంటి వ్యక్తులుగా మారిన చరిత్రలు కూడా మనం చూసాం. అయితే వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు, జీవితం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ఆ ప్రాధాన్యతలు, లేదా వాళ్ళు పెట్టుకున్నటువంటి లక్ష్యాలు, దానికోసం వాళ్ళు పడుతున్నటువంటి శ్రమ వాళ్ళని ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడతాయి. అయితే ఏం కావాలి ఒక మనిషి విలువైనటువంటి వ్యక్తిగా మారాలి అని అంటే ఖచ్చితంగా ఆత్మ పరిశీలన అనేది ఒకటి చాలా కీలకమైనటువంటి అంశం. ఆత్మ పరిశీలన అంటే ప్రతి మనిషికి తను తీసుకున్నటువంటి నిర్ణయాలు నేపథ్యం ఏంటో తెలుసు, ఎలా ఆలోచిస్తున్నాం, మన యొక్క ఉద్దేశాలు ఏంటి, మన భావాలు ఏంటి, మన నిర్ణయాలని ఏ రకంగా ఆచరించి అమలు చేస్తున్నాం, దీని మీద ఎవరికి వాళ్ళు నిస్వార్థంగా ఉన్నటువంటి వాస్తవాన్ని అంగీకరించగలిగితే, ఆత్మ పరిశీలన చేసుకుంటే మన యొక్క జీవితాలకి విలువ అనేది పెరుగుతుంది. చెడు అని మనకు అనిపించినప్పుడు ఇంకా దాని జోలికి వెళ్లకుండా ఉండాలి. ఇది తప్పు అని అనిపించినప్పుడు ఆ తప్పుడు నిర్ణయం మనం తీసుకోకూడదు. అటువంటి విచక్షణ మనం పెంపొందించుకోవాలని అంటే ఆత్మ పరిశీలన చాలా కీలకమైనటువంటి అంశాలు. అలాగే విలువలకి ప్రాధాన్యత ఇవ్వటం. ప్రస్తుత సమాజంలో మనం డబ్బుకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. బంధాల కన్నా ఏదైనా సరే డబ్బు ఉంటే అన్నీ బాగుంటాయి అనేటువంటి ఆలోచన ధోరణికి వచ్చేసాం మనిషి. దానివల్ల చాలా అనర్థాలు జరుగుతూ ఉన్నాయి. విలువలకి ప్రాధాన్యత అంటే మంచి చెడు అనేది విశ్లేషణ చేసుకుని మంచి వైపు నిలబడడం, ధర్మం, నీతిగా ఉండటం, నిజాయితీగా ఉండటం. ఈ విలువల్ని ఎవరైతే పాటించగలిగారో నమ్మకంగా, నిబద్ధతతో, మోసం చేయకుండా మనం ఉండగలిగితే, ఆ విలువల్ని మనం పాటించగలిగితే ఖచ్చితంగా మన జీవితం విలువైనటువంటి జీవితం అవుతుంది. డబ్బుకి ఎంతవరకు ప్రాధాన్యత ఇవ్వాలో అంతవరకు ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే కొంతమంది గౌరవానికి, అధికారానికి ప్రాధాన్యత ఇచ్చి తప్పుడు పనులు చేసుకుంటూ పోవటం, అధికారం కోసం తప్పటడుగులు వేయడం, తప్పుడు పనులు చేయటం, మోసం చేయటం, దగా చేయటం, ఇవన్నీ కూడా మనిషిని విలువలేనటువంటి వ్యక్తిగా తయారు చేస్తాయి. నీ దగ్గర చాలా డబ్బు ఉండి ఉండొచ్చు, చాలా అధికారాన్ని నువ్వు సంపాదించి ఉండొచ్చు, కానీ నువ్వు విలువైనటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో నిలబడలేవు. కాబట్టి విలువలకి ప్రాధాన్యత ఇస్తూ జీవితాన్ని గడిపిన వ్యక్తి విలువైనటువంటి జీవితానికి ఒక ఆదర్శవంతంగా ముందుకెళ్ళడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అది మనం చేయాల్సినటువంటి పరిస్థితి. అలాగే తాత్కాలికమైనటువంటి ఆనందాలకి, సుఖాలకి మనిషి ప్రలోభపడితే జీవితం విలువలేని జీవితం అవుతుంది. మనం ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా లాంగ్ రన్లో ఎలా ఉండబోతుంది, భవిష్యత్తును ఊహించుకొని, లేదా ఫలితం అనేది వెంట వెంటనే రాకపోయినా భవిష్యత్తులో బాగుంటుంది అనేటువంటి ఆలోచన ధోరణితో ఈరోజు మన నిర్ణయాలు ఉండాలి. అటువంటి విచక్షణ జ్ఞానం మన మనిషి అలవాటు చేసుకోవాలి. అంటే లాంగ్ రన్లో ఆలోచన ఉండాలి. తాత్కాలికమైనటువంటి ఆనందాలకి, సుఖాలకి మనిషి ప్రలోభపడకూడదు. ఇది మనం తెలుసుకోగలగాలి. అలాగే నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ఆలోచన ధోరణి మన దగ్గర ఉండాలి. తెలియని విషయాలు తెలుసుకోవటం, అన్నీ తెలుసు అనేటువంటి అహంకారాన్ని విడిచిపెట్టడం, నీకు తెలియనటువంటి విషయం ఎంత చిన్న వ్యక్తుల దగ్గర నుంచి అయినా తెలుసుకోవడానికి సంసిద్ధంగా ఉండటం, ఈ మనస్తత్వం కనుక మనిషి దగ్గర ఉంటే నీది విలువైనటువంటి జీవితం అవుతుంది. అంటే నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయటం, నీ జ్ఞానాన్ని నిరంతరం పెంచుకునేటువంటి ప్రయత్నం చేయటం, అది గనక చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు విలువైనటువంటి మనిషిగా తయారవటంలో ఏ విధమైనటువంటి సంశయం ఉండదు. ఖచ్చితంగా నువ్వు ఆ స్థాయికి వెళ్ళగలుగుతావు. అలాగే మనిషి ఈ కంపారిజన్ జీవితంలో బ్రతుకుతూ ఉన్నాం. అంటే ఎదుట వ్యక్తిని చూసి మనం కూడా అలా ఉండాలని ప్రయత్నం చేయటం, వాళ్ళు ఉన్నటువంటి జీవితాన్ని మనం లీడ్ చేయాలని ప్రయత్నం చేయటం, అటువంటి పరిస్థితి నీ దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేనప్పుడు కూడా అలాగే బ్రతకాలనేటువంటి ఆలోచనతో నువ్వు గనక అప్పులు చేయటం, లేకపోతే లేనటువంటి డాంబికాన్ని ప్రదర్శించుకోవటం, ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతే నీకు మనశ్శాంతి అనేది ఉండదు. ఎప్పుడూ మనిషి ప్రశాంతంగా మనశ్శాంతిగా బ్రతకాలి అని అంటే నీకు ఉన్నదానితో సంతృప్తి పడటం, నీకు లేనిది కష్టపడి సంపాదించుకోవాలనేటువంటి ఆలోచన ధోరణితో ఉండటం, లేదు నీకున్నటువంటి ప్రత్యేకత ఏంటో నువ్వు గుర్తించటం, అటువంటివి చేసుకుని ముందుకు వెళ్ళగలిగినప్పుడు మాత్రమే నీ జీవితం విలువైనటువంటి జీవితం అవుతుంది తప్పించి పై పై మెరుగుల కోసం ప్రయత్నం చేస్తే చాలా బాధాకరమైనటువంటి ముగింపు అనేది ఉంటుంది. ఈరోజు సమాజం అంతా కూడా నీకు నచ్చిన దానికన్నా కూడా ఎదుటి వ్యక్తికి నచ్చింది మనం చేయటానికి ఇష్టపడుతున్నటువంటి సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. అంటే మన జీవితాలు మన కోసం కాదు, పక్కోడు కోసం, ఎదుటోడు కోసం, వాళ్ళని చూసి వాతలు పెట్టుకోవడం, వీళ్ళని చూసి వాతలు పెట్టుకోవడం, లేనటువంటిది ఉన్నదాన్ని చూపించుకునే ప్రయత్నం చేయటం, మనకి స్తోమతకి మించి ఖర్చులు చేయటం, స్తోమతకి మించి విలాసాలకు వెళ్ళటం, ఎదుటివాడిని ఆనందం కోసం, ఎదుటివాడిని సంతృప్తిపరచడం కోసం, ఎదుటివాడు మనం మెచ్చుకోవాలనేటువంటి ప్రయత్నం కోసం చేస్తున్నాం. చివరికి మనకి విలువ లేనటువంటి జీవితమే మిగులుతుంది.
కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. నీ జీవితం చాలా విలువైనటువంటి జీవితం. పై పై మెరుగులకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆకర్షితులు కాకండి. లాంగ్ రన్లో ప్రయోజనాల కోసం ఆలోచన చేయండి. డబ్బు సంపాదించడమే క్రైటీరియా కాదు, మంచి మనిషిగా గుర్తింపు తెచ్చుకోవడం అనేది చాలా కీలకమైనటువంటి అంశం అనేటువంటి విషయాన్ని మీరు గుర్తించండి. మనిషి మనిషి అని అంటే అర్థం ఏంటంటే తప్పులు చేయనోడని కాదు అర్థం. మనిషి అన్న తర్వాత ప్రతి మనిషి తప్పు చేస్తాడు. తప్పు జరిగిందా బాధపడు, క్షమించమని అడుగు. ఆ తప్పు నుంచి నువ్వు ఏం గుణపాఠం నేర్చుకున్నావో తెలుసుకో. మళ్ళీ ఆ తప్పు రిపీట్ చేయకుండా చూడు. ఆ తప్పు జరగకుండా నిన్ను నువ్వు ఏం మార్చుకోవాలో ఆ మార్చుకునేటువంటి ప్రయత్నం నేను నిరంతరం చేయి. అప్పుడు నువ్వు మంచివాడు అవుతావు. కాబట్టి మీరు కూడా మీ జీవితానికి విలువ పెంచుకోవాలి అని అంటే మనం మంచి మంచి బట్టలు వేసుకుని మంచి మంచి ఆర్నమెంట్స్ పెట్టుకుని తిరిగితే కుదరదు. మన మాట బాగుండాలి, మన వ్యక్తిత్వం బాగుండాలి, ఎదుటి వ్యక్తిని గౌరవించడం బాగుండాలి, కృతజ్ఞతాభావం అనేది ఒకటి ఉండాలి మన దగ్గర. నీ విలువ ఎప్పుడు పెరుగుతుందని అంటే ఎదుటి వ్యక్తిని స్థాయిని బట్టి కాకుండా మనిషిని మనిషిలా చూసి గౌరవించడం నేర్చుకున్నప్పుడు నీ వ్యక్తిత్వం ఉన్నతమైన వ్యక్తిత్వం అవుతుంది, నీ జీవితానికి విలువ పెరుగుతుంది. తన తమ బాధ లేకుండా అందరినీ సమానంగా చూడగలిగినటువంటి స్థితి. మంచి మనిషిగా ఉండాలి అని అంటే అందరినీ గౌరవించడం, నువ్వు ఎవరి దగ్గర నుంచి అయితే ప్రయోజనం పొందేవో ఆ ప్రయోజనం పొందినటువంటి వ్యక్తితో కృతజ్ఞతాభావంతో కలిగి ఉండటం. అది దేవుడై ఉండొచ్చు, తల్లిదండ్రులై ఉండొచ్చు, ప్రకృతి అయి ఉండొచ్చు, నీ స్నేహితుడై ఉండొచ్చు, మిత్రుడై ఉండొచ్చు, లేదా నీకు ఉద్యోగం ఇచ్చినటువంటి యాజమాన్యం అయి ఉండొచ్చు, ఎవరి నుంచి నీకు చదువు చెప్పిన గురువులు అయి ఉండొచ్చు. ఎవరి దగ్గర నుంచి అయినా నువ్వు లబ్ధి పొందావనంటే ఆ లబ్ధి పొందినటువంటి వ్యక్తి పట్ల కృతజ్ఞతాభావంతో కలిగి ఉండటం అనేది మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం. నువ్వు నలుగురికి మంచి చేసే ప్రయత్నం చేయడం, మంచి చేసే ఆ అవకాశం నీకు లేకపోయినా కనీసం చెడు చేయకుండా ఉండగలగటం, ఇది మనం నేర్చుకోగలిగితే మన జీవితానికి విలువైనటువంటి జీవితం అవుతుంది. నలుగురికి ఆదర్శంగా ఉండడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులుగా మీరు తయారవుతారు. కాబట్టి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి, మంచి చెడుల విశ్లేషణ చేసుకోండి, విచక్షణతో ఆలోచించండి. తాత్కాలికమైనటువంటి నిర్ణయాలు కాకుండా లాంగ్ రన్లో మనకు ప్రయోజనం చేకూర్చే నిర్ణయాలు తీసుకోండి. డబ్బుకే ప్రాధాన్యత ఇవ్వకుండా నీతి, నిజాయితీ, ధర్మం పట్ల ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. సత్యాన్ని ఆచరించండి, నలుగురిని గౌరవించండి, అందరినీ మానవత్వంతో చూసేటటువంటి గుణానికి రండి. ఇటువంటి లక్షణాలు కనుక మీరు అలవాటు చేసుకోగలిగితే, నిరంతరం నేర్చుకునేటువంటి ఒక విద్యార్థిగా నువ్వు ఉండగలిగితే నువ్వు ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఈ సమాజం నిన్ను గుర్తిస్తుంది. నీ జీవితానికంటూ ఒక చక్కటి అర్థం, మంచి విలువ ఉంటుంది. నువ్వు విలువైనటువంటి ఈ జీవితాన్ని కనుక అశ్రద్ధ చేస్తే, విలువ లేనటువంటి వాటికి కనుక ప్రాధాన్యత ఇస్తే మనం ఈ చరిత్రలో ఒక హీనులుగా మిగిలిపోతాం.
లేదు, విలువలకి ప్రాధాన్యత ఇచ్చి చక్కటి జీవితాన్ని కనుక గడపగలిగితే, ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వాన్ని కనుక నువ్వు అలవర్చుకోగలిగితే చరిత్రలో నీకంటూ ఒక స్థానం సంపాదించుకోగలుగుతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని మంచిని ఆచరిస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.